నమస్కరిస్తూ అవ్వలకు, తాతలకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు ఈరోజు సీనియర్ నాయకుడే అనే కాదు, 40 ఏళ్ళు 20 ఏళ్ళు మంత్రిగా ఉండి 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఏనాడు కూడా మీరు పేపర్లో చూడకుండా జానారెడ్డి అసొంటోడు ఇసొంటోడు అని చెప్పి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ అయ్యే పనులే చెప్తారు తప్ప మోసం చేసే మాటలు చెప్పరు. ఎప్పుడైనా జానారెడ్డి ఏదైనా ఎలాంటి అవినీతి పాల్పడ్డాడో ఎప్పుడైనా చూసిన చరిత్రలో నేను 25 ఏళ్ళకి ఆయన సన్నిహితంగా ఉన్నా, ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. అలాంటి జనంలో పుట్టిన జానారెడ్డి గారిని గెలిపించాలని ముందుగా ఈ ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, మీరు కానీ మేము కానీ ప్రజాస్వామ్యం తల దించుకొని అసహించుకునే విధంగా ఇవాళ సాగర్ ఎన్నికల్ని కేసీఆర్ గారు చేసిండు. ఎప్పుడైతే దుబ్బాకలో ఓడిపోయి జిహెచ్ఎంసీలో ఓడిపోయిండో, మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అక్కడ 200 కోట్లు చిన్నారెడ్డి గారిని ఓడగొడతానికి ఇక్కడ 200 కోట్లు పల్లా రాజేశ్వరరెడ్డి ఏ విధంగా డబ్బులు పంచిండో చూసినాం. చదువు రాని వాడంటే పైసలు తీసుకున్నట్టు అర్థం ఉన్నది. మేధావులని పట్టభద్రులను కూడా ఒక ప్రలోభాలు పెట్టి ప్రైవేట్ ఉద్యోగ సంఘాలను ఒక విధంగా బెదిరించి, గవర్నమెంట్ ఉద్యోగ సంఘాలను ఒక విధంగా బెదిరించి, మీకు ఈ 7.5% కూడా రాదు, మీరు ఒప్పుకోకపోతే మీరు పోయి బయట పాలాభిషేకాలు చేయండి, 29% ఇస్తానని చెప్పి ఎలక్షన్ కోడ్ ఉండగా ప్రగతి భవన్ అంటే గవర్నమెంట్ బిల్డింగ్లో కూర్చొని అదొక గెలిపే కాదు మా దృష్టిలో, కానీ ప్రజాబలం ఉండి ఈజీగా గెలుస్తానుకునే జానారెడ్డి సీట్లు టికెట్ డిక్లేర్ చేయకముందు నెల ముందు బందిపోటు దొంగల్లాగా 10 మంది ఎమ్మెల్యేలని మండలాలను మేము వదిలిపెట్టి దోచుకున్న డబ్బు వాళ్ళ చేతులకు పెట్టి ప్రతి కాంగ్రెస్ నాయకుని ఇంటికి అర్ధరాత్రి పోను, ఉదయం 4 గంటలకే లేచిపోను, డబ్బు ముందలు పెట్ట మా పార్టీలో జాయిన్గా, మామూలు దగ్గర పోయి 5 లక్షలు పెట్ట. ఇంకా ఆ ఊర్లో ఎవరైనా హోంగార్డు, అంగన్వాడోళ్ళు, ఆశా వర్కర్లు ఎప్పుడన్నా మా ఆయంలో మేము నియమించబడ్డోళ్ళు, మేము ఇప్పించిన వాళ్ళు ఉంటే మీరు మారుతారా లేదా, మీ ఉద్యోగాలు పీకేస్తాం. సర్పంచులు అయితే మారనంటే నిన్న ఒక మారుపల్లి మండలంలో సర్పంచ్ మారనంటే యాదగిరి అని సర్పంచ్ మారనంటే డిపిఓ అప్పుడే పిలిపించి, ఆ డిపిఓని పిలిపించిన ఆయన ముందనే జీవన్ రెడ్డి అనే ఎమ్మెల్యే ఆ పుస్తకాలు ఎముకలు తీసుకుని పోయిండు. తెల్లార గ్రామస్తులు గ్రామం గ్రామం పోయి అక్కడ ధర్నా చేస్తే మళ్ళీ ఎమ్మడే డిపిఓ తీసుకొచ్చి వాపసు ఇచ్చారు. అంటే ఎంత చిల్లరగా చేస్తుందంటే కేసీఆర్ని మొన్నటిదాకా అంటే కేసీఆర్ అంటే పరమ ఆయన చూస్తేనే అట్లా అనిపిస్తుంది మాటలు చూస్తుంటే. ఆయన అహంకారం, ఆయన భాష ముఖ్యమంత్రి పదవి అంటే నాకు చెప్పుతో సమానం అని చెప్పి మాట్లాడిన వ్యక్తి, కొడుకుకి ఏదో ముఖ్యమంత్రి ఇవ్వాలని చెప్పి కొడుకుకు సంబంధించిన కొందరు చెంచగాళ్ళు ఇక్కడ బాల్క సుమన సొంటోళ్ళు కేటీఆర్ అర్హుడు, కేటీఆర్ అర్హుడు అని చెప్పి ఒకటే పనికిరాని మాట్లాడుతున్నా. ఏం మాట్లాడు మీరు చూసినారు. ఎవడు అర్హుడు లేడు, 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా, నాకు చెప్పుతో సమానం అని అంత అహంకారం మిరిగిపోయింది. అలాంటి ఎమ్మెల్యేలను ఇవాళ గ్రామాల మీద వదిలిపెడితే ఇక్కడ చూస్తే ఒక ఎమ్మెల్యే రోజు నేను గుర్రంపూడు అక్కడక్కడ తిరుగుకుంటా చూస్తుంటే ఆయన ఇంకా తెలంగాణ జేఏసీలకి వెళ్ళి వచ్చినట్టు నాయకుడు. ఆయన ఒక పెద్ద మనిషి అనే గౌరవం లేకుండా ఈ ప్రాంతంలో తిరుగుకుంటూ ఆయన వేసిన రోడ్ల మీద నడుచుకుంటూ ఆయన ఇచ్చిన మంచినీళ్ళు దాక్కుంటూ ఏ గ్రామం పోయినా ఆయన మిషన్ భగీరథ నీళ్ళు కాదు. పెద్దవూర మండలంలో సాగునీరైనా త్రాగునీరైనా జానారెడ్డి గాయాలు వచ్చిందే నాకు తెలుసు. ఎందుకంటే ఏఎంఆర్పి డిస్ట్రిబ్యూటరీస్ నాకు కూడా వస్తాయి కాబట్టి ఇద్దరం కలిసి నీళ్ళు ఎక్కువ తీసుకొచ్చి ఇక్కడ అందటి కూడా టైల్ ఎండ్ వరకు నీళ్ళు వచ్చే విధంగా చేసిన పెద్దవూర మండలంలో. ఎంత ఘోరం అంటే 2000 కోట్లు పెట్టి శ్రీశైల సొరంగ మార్గం పెద్దవూర మండలానికి 24 గంటలకు 2 పంటలకు సరిపడా నీళ్ళు వచ్చే 24 సంవత్సరాలు మొత్తం 360 నీళ్ళు గ్రావిటీతో నీళ్ళు వస్తాయి శ్రీశైలంకి వెళ్ళి. 70% ప్రాజెక్టు పనులు నేను జానారెడ్డి గారు పూర్తి చేసిన. ఎందుకంటే ఈయన పెద్దవూర గుర్రంపూర్ తర్వాత ఎక్కువ ఏరియా నా ఏరియాకు వస్తుంది. కనగల్లు, తిప్పర్తి, నల్గొండ మండలం, నకిరేకల్. 2000 కోట్ల 1300 కోట్లు మేము ఖర్చు పెట్టాం. సరే రేట్లు పెరిగినాయి అనుకుందాం, ఇంకొక 1500 కోట్లు పడితే 5 ఏళ్ల కింద పూర్తి అవుతున్నాయి. ఎన్నికల ముందు ఈ మోసగాడు కేసీఆర్ గారు ఎలక్షన్ ప్రచారం వచ్చి అక్కడ ఏం మాట్లాడి పిఏపల్లి దేవరకొండను ఇక్కడ కుర్చీ చేసుకొని కూర్చొని టన్నల్ ఎస్ఎల్పిసి సొరంగం అది 40 ఏళ్ళ కోరిక నల్గొండ జిల్లా ప్రజలది, పూర్తిగా సాగునీరు ఫ్లోరైడ్ సమస్య పరిష్కారం సొరంగ మార్గం అని చెప్పిన వ్యక్తి 5-7 ఏళ్ళు అయింది ఒక్కసారి సందర్శించలే, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే, 7 రూపాయలు ఖర్చు పెట్టలే. దాని గురించి మాట్లాడకుండా ఈ పనికిరాని ఎమ్మెల్యేలు, చదువురాని ఎమ్మెల్యేలు, అభివృద్ధి అంటే ఏందో తెలియదు ఎమ్మెల్యేలు. 7 ఏళ్ళు అయింది బాల్కసుమన్ ఒక్క ఇళ్ళలో కట్టుకుని ఆయన ఎంపీ ఉన్నప్పుడు 7 కాని ఇప్పుడు ఎమ్మెల్యే 3 ఏళ్ళు అయింది. ఆయన కాంత ఒక్క ఇల్లు కట్టిన చూద్దాం. ఇలా జానారెడ్డి గారి పేరు మీద 40-50 వేల ఇల్లు, 50-60 జానారెడ్డి కాలనీలే ఉన్నాయి. అలాంటి వ్యక్తిని పట్టుకొని తిట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఏమన్నా ఉంటే అభివృద్ధి మీద మీరు ఏం చేసినో చెప్పుకోండి. 7 ఏళ్ల పెద్దవూర మండలానికి సాగర్కి ఏం చేసినో మీరు చెప్పురి, జానారెడ్డి గారు చేసింది మేము చెప్పుకుంటాం. అంతే తప్ప వయసుకు అంత పెద్ద నాయకుని పట్టుకొని ఇటు కూడా కేటీఆర్కి చెంచా అని చెప్పి, కేటీఆర్కు పెద్ద చెంచా, ఇద్దరు చెంచాలు వేసింది మా దగ్గర. రోజు టీవీలల్లా, ప్రముఖ పత్రికలల్లా, ఈటీవీలు, ఈనాడు, ఆంధ్రజ్యోతి అన్ని పేపర్లలో వస్తుంది. 5 ఎమ్మెల్యేలు పోతారు, ఆ కర్ణాటక పోలీసులు వస్తున్నారు, పోతారు పోతారు అంటే ఏడపోతారు. అలా ఇద్దరు ముగ్గురు మనోళ్ళు ఉన్నట్టు అలా అక్కడికి వెళ్ళి ఆ టీంలో ఉన్నోళ్ళు నల్గొండ ప్రచారం ఉన్నట్టు. ఏడ నల్గొండ జిల్లా పేరు ఖరాబ్ అయిద్దని చూస్తున్నాం మేము. ఇది ఆదిలాబాద్ కరీంనగర్ కాదు, నల్గొండ జిల్లా అంటే పోరాటాల జిల్లా, పోరాటాలకు మారుపేరైన జిల్లా ఇది. చెత్త క్యారెక్టర్ లేని నా ఎమ్మెల్యేలు వచ్చి అలా తిట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఏది ఏమన్నా సరే మా యువ నాయకులకు ఇక్కడ ఉన్న అందరికీ చెప్తున్నాం ఒకటి, డబ్బు ఎప్పుడు కూడా డబ్బు గెలిపించదు. ఈరోజు చూస్తున్న వరుస పండి వారం రోజులుగా చూస్తే మనం మొదట మంచిర్యాల జిల్లాలో కౌలు రైతు నలుగురు, కొడుకు, బిడ్డ, భార్య, భర్త. ఆ తర్వాత సిద్దిపేట జిల్లాలో ఇంకో కౌలు రైతు, ఆ తర్వాత సునీల్ నాయక్ ఆత్మహత్య. వీడియో తీసుకొని మరీ సో నిరుద్యోగ సోదరులారా మీరు ఎవరు కూడా చనిపోవద్దు, ఉండి పోరాటం చేయండి, నేను బతికి బయటకు వస్తే నేను కూడా మీతో కలిసి పోరాటం చేస్తా అని చెప్పి వీడియో తీసుకుంది. ఏడుపు వచ్చింది ఆ వీడియో చూస్తుంటే, ఇందుకోసమైనా తెలంగాణ వచ్చిందని. ఆ రోజు మేమందరం సోనియా గాంధీతో సొంత పార్టీ సోనియా గాంధీతో కొట్లాడినాం మేము. ఎవరి స్థాయిలో పాల్గొంటాం. నేనైతే శ్రీకాంతాచారి నల్గొండ కేంద్రంలో ఎక్కువ మంది చనిపోతుందని చెప్పి మంత్రి పదవికే వదిలిపెట్టినా. ఆ తర్వాత మహేందర్ యాదవ్ అని రాష్ట్ర ఫెడరేషన్ అధ్యక్షుడు బావిలో దుంకి చచ్చిపోయాడు సిరిసిల్ల కేటీఆర్ జిల్లాలో. నిన్న సాగర్లో రవికుమార్ అనే ప్రైవేట్ ఉపాధ్యాయుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంతమంది ఆత్మహత్యలు జరుగుతున్నాయి, కౌలు రైతులు చనిపోతుండ్రు. కౌలు రైతులకు రైతు బంధు ఏమాయా అని చెప్తే నేను ఇయ్యను పో అంటాడు. 50% మంది రైతులు కౌలు రైతులు, పేదవాడు 1 2 ఎకరాలు ఉంటే 10 ఎకరాలు పెద్దలు హైదరాబాద్లో నల్గొండలో ఉద్యోగం చేసుకుంటారు, భూములు కౌలు చేసుకుంటారు. రైతు బంధు ఇస్తే ఏమవుతుంది వాళ్ళకు? ఇంతమంది ఆత్మహత్యలు ఇది. అందుకనే మా నాయకులకు చెప్తున్నాం, వాడు ఎక్కడ డబ్బులు పంచినా మందు పంచినా మేము జాగ్రత్తగా నజరు పెడుతూ ఎప్పటికప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము ఎలక్షన్ కమిషన్ పంపిస్తాం, మీరు మీ స్థాయిలో మీరు పట్టుకొని గ్రామాలకు వెళ్ళి తరిమి కొట్టండి. అంతేకాకుండా బలవంతంగా ఇళ్ళలో పోయి డబ్బు ఇస్తారంటే డబ్బు తీసుకోరు. అది దోచుకున్న కాళేశ్వరం, మిషన్ భగీరథ, పాలమూరు, డిండి అనుకుంటా ప్రాజెక్టుల పేరు మీద నీళ్లు రావు, పాడు రావు. ఎక్కడ ఆంధ్ర కర్ణాటక దగ్గర దగ్గర 50-60 వేల కోట్ల రోజు ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టు సంపాదించిన కుటుంబం. ఇక రియల్ ఎస్టేట్లో కేటీఆర్ సంపాదించిన దానికి విలువనే లేదు. ఎక్కడ చూసినా 40 అంతస్తుల బిల్డింగ్లు అన్నీ కేటీఆర్ వాటాలే. ఇవాళ రాష్ట్ర బడ్జెట్ కంటే ఎక్కువ కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం ఆస్తి ఎక్కువైపోయింది. ఇవాళ మీరు ఉట్టినే లెక్కలు మాటలు చెప్తున్నారు, లెక్కలతో సహా ఉన్నాయి. మొన్న పార్లమెంట్ సెషన్లో కూడా ప్రధానమంత్రి గారికి ఇంత లేఖ ఇచ్చి వచ్చారు, వారి అపాయింట్మెంట్ దొరకకుండా ఎంక్వైరీ చేయమని చెప్పి, వారి ఆస్తుల మీద ఎంక్వైరీ చేయమని లెటర్ ఇచ్చిన. తప్పకుండా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కానీ మా నాయకులకు చెప్తున్నాం, ఇవాళ జానారెడ్డి కోసం కాదు ఇది.
జానారెడ్డి గెలిస్తే ఇప్పుడు ఆయన ఏదో మంత్రి అయిపోయి ముఖ్యమంత్రి అయిపోతాడని కాదు. రేపు నిజంగానే గ్యారంటీగా కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరు ఆశ తప్పకుండా జానారెడ్డి అవుతాడు, 8 సార్లు ఎమ్మెల్యే గెలిచినోడు, అందులో అనుమానం లేదు. కానీ ఈరోజు ఈ 2.5 ఏళ్లలో ముఖ్యమంత్రి పదవి కాదు, ఆయన ఏం కాడు. కానీ కేసీఆర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక 2 ఏళ్ళు పనిచేస్తాడు. రెండోది, నిరుద్యోగ భృతి మాట ఇచ్చింది కదా, పిల్లలు సరిపోకుండా నెలకు 10 లక్షల మందికి 3,000 లెక్కిస్తే ఎంత అయితే నెలకు 3,000 కోట్లు, సంవత్సరానికి 3600 కోట్లు. ఇవాళ ఎక్సైజ్ మీద క్వార్టర్ల మీద ఆయన పెంచిన ధరలకే ఆ తాగి ప్రజలు చచ్చేది కాక 25,000 కోట్ల ఆమ్దాని వచ్చింది, 25,000 కోట్లు. ఇక దానికి వీడు రైతు బంధు ఇస్తున్నా, కేసీఆర్ కిట్ ఇస్తున్నా, కళ్యాణ లక్ష్మి ఇస్తున్నా, ఏదో ఈ నాయన మోతిలాల్ నెహ్రూ అన్నట్టు వీళ్ళ తాత ఆచమ్మిని చిక్కినట్టు మాట్లాడుతున్నారు. మన దగ్గర తాపిచ్చి దోసుకొని మొత్తం శరీరాలన్నీ ఒళ్ళు గుళ్ళైపోతుంది ఒక్కొక్కటి పాటను తాగలేక. ఆ రేటు 78 రూపాయలు పెంచింది ఒకటేసారి. ఆయనకు దాని మీద నెలకు 500 రూపాయల కమిషన్ వేరే వస్తుంది, లంచాలు. గవర్నమెంట్ ఆదాయం పెరిగింది. అందులోకి వెళ్ళి మనకు బిచ్చగాళ్ళలాగా ఈ కిట్టు ఆ కిట్టు ఈ కిట్టు గొర్రెలు బర్రెలు అనుకుంటూ ఇస్తుంది. అది రెండో విడత గొర్రెలు ఇయ్యలే. అందుకని ఊర్ల మీద రాక్షసుల్లాగా చూసిన తోటల 100 కార్లు ఉన్నాయి. గుర్రంపూడి కాడ ఒక ఊర్లో చూస్తే అక్కడ ఉన్నాడు ఎమ్మెల్యే, అసెంబ్లీలో పండుకుంటాడు, నల్గొండ ఎలక్షన్ మీటింగ్లో పండుకుంటాడు ఆయన. ఆయనకు ఆయన దత్తత తీసుకుంటా అని చెప్పి వెంకరెడ్డి ఓడగొట్టాలి, దత్తత తీసుకుంటా నల్గొండలో పండుకుంటా అన్నాడు. ఆ పన్నుడు కానీ 3 ఏళ్ళు ఒకసారి నల్గొండ కూడా రారు కేసీఆర్. నా మీద గెలిచిన ఎమ్మెల్యే వచ్చి మీటింగ్లో పండుకుంటాడు, అసెంబ్లీలో పండుకుంటాడు. ఆయన 100 కార్లు పెట్టుకొని ఒకటే తాగుడు తినుడు ఏటలు కోసుడు ఎంత దగ్గర ఉంది. ఇది చెప్పాలని కూడా గలీజ్ంది. కానీ ఈ బాల్కసుమన్ లాంటి మాటలు చూస్తుంటే చాలా బాధ అనిపించి అలాంటి వ్యక్తుల పేరు తీసుకోవద్దు మా స్థాయిలో వాళ్ళు అని పెద్ద మనిషిని చూడకుండా, చేసిన అభివృద్ధి చూడకుండా నోటికి వచ్చినట్టు మాట మంచిది కాదు. అందుకని మా నాయకులకు చెప్తున్నాం, ఇది మనందరి నీకు నాకు వచ్చే పదవుల గురించి కాదు. ఏదైతే 4 కోట్ల మంది తెలంగాణ ఆశించినో మనం కొట్లాడి అమరవీరులు సాధించిందో. ఇంకోటి చెప్తాం మేము, మన ఇక్కడ మా చిన్న మీద పోటీ చేసిన వాణిదేవ ఎప్పుడు కొట్టాడింది తెలంగాణ కావా? పివి నరసింహ బిడ్డ ఉండి వేల కోట్ల రూపాయల విశ్వవిద్యాలయం పెట్టి దోసుకున్న తప్ప ఇప్పుడు కొట్లాడాలి జై తెలంగాణ కూడా అనలే. ఇప్పుడు శంకరమ్మ శ్రీకాంతాచారిని పోగొట్టుకుని తొలి మల్లిదశ ఉద్యమంలో తొలి అమరుడు, ఆయనతోనే ఉద్యమం ఉవ్వెత్తున లేచింది. ఎప్పుడు ఓడిపోయే టికెట్ ఇచ్చింది మా ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద. ఆమెకు ఆ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి దోసుకున్న పైసలు పెట్టి గెలిపిస్తే ఎవరు వద్దన్నామని ఈ వాణిదేవికి ఏం సంబంధం అంటే ఇవన్నీ చెప్తున్నాము, ఇవి మారాలి.
నాకు పదవులు ముఖ్యం కాదు. ఈ దోపిడీ కేసీఆర్ కుటుంబంలో ఆ 40 మంది కుటుంబము, ఆయన చుట్టాలు, బంధువులు, మరి కనీసం ఉంటే మ్యాక్సిమం 1000 కుటుంబాలు దోసుకోవచ్చు మొత్తం. ఎవ్వరికి ఏం లాభం రాలే, ఒక ఇల్లు రాలే, ఒక ఉద్యోగం రాలే. అందుకని మా అందరి నాయకులకు చెప్తున్నా, ఈ వారం రోజులు రాత్రి అనగా పగలనకుండా దీన్ని గెలిపిస్తే మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఏంటంటే మధ్యలో జిహెచ్ఎంసీ దుబ్బాక తర్వాత కొద్దిగా క్యాడర్ డిమోరల్ అవుతుంది. ఒకటే చెప్తున్నా మన కాంగ్రెస్ నాయకులకు, క్యాడర్ మీరందరూ రాబో కాలంలో కాబోయే నాయకులు మీరు. ఈరోజు నువ్వు నేను చచ్చిపోతాం తప్ప కాంగ్రెస్ పార్టీ చచ్చిపోతుంది. 130 ఏళ్ళ చరిత్ర ఉన్న party. P Janardhan Reddy opposition leader 26 సీట్లే ఉండే. ప్రతిపక్ష హోదా కావాలంటే 29 సీట్లు కావాలి. అప్పుడు మేము యూత్ కాంగ్రెస్ నాయకులం, ఆయన ఎమ్మడి తిరిగేవాళ్ళం. కనీసం ఈసారైనా 19 సీట్లు వచ్చినాయి మనం. అంటే ప్రతిపక్ష హోదా కంటే 7 సీట్లు వచ్చినాయి. సరే తర్వాత వాడు 13 మంది కొన్నాడు, కేసీఆర్ పెద్ద దొంగ వాడు, అది వేరే విషయం. అందుకనే కాంగ్రెస్ పార్టీ తప్పకుండా 70-80 సీట్లతోని కలిసికట్టుగా అందరం కష్టపడి పని గవర్నమెంట్ తీసుకొస్తాం. ప్రజల కోసమన్నా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.